బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు ప్రజలను మంచి మార్గంలో నడిపించేందుకు దోహదపడతాయన్నారు ఎమ్మెల్యే కొలికపూడి. ఇక ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని ఓ గర్ల్స్ హాస్టల్లో హై స్కూల్లో చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. చాగంటి కోటేశ్వరరావును సత్కరించారు. స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి చాగంటి వారు రామాయణ మహాభారత ఇతిహాసాలు అవపోషణ పట్టినటువంటి జ్ఞాని అని ఎమ్మెల్యే కొనియాడారు.
అమ్మ పక్కనమ్మా, అలా.
ఎంత కూడా సార్ సార్ కొంచెం.
గురువే గణా భువనం, గురువే గణా భువనం.
రెండు కుక్కలు అంత విశ్వాసం ఎలా చూపించాయో నాకు ఆశ్చర్యం. నిజంగా మా ఇంటి ముందు 4 రోజులు దొంగలు తిరిగి ఇంట్లో ఎవరు లేరు, ఉత్తిది లైట్లు వేసి ఫ్యాన్లు వేసి వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఈ ఇంట్లో ప్రవేశించవచ్చని రాత్రి ఇంటికి వచ్చారు. రెండు పెద్ద పెద్ద కుక్కలు వీధి తలుపు ముందొకటి, పెరటి తలుపు ముందొకటి పడుకుని నానా గగ్గోలు చేసేసాయి. చేసేస్తే వీధిలో వాళ్ళందరూ లేచి వస్తే వాళ్ళు పారిపోయారు. నేను తీర్థయాత్ర ముగించుకుని వచ్చి కారు దిగి తాళం తీద్దామని లోపలికి ఎడుతుంటే పగటిపూట నేను వచ్చింది. ఆ కుక్క వీధి గుమ్మం ముందు అలాగే పడుకుంది. నేను ఆశ్చర్యపోయా, గేటు తాళం ఇంత కుక్క ఈ వీధి గుమ్మం ముందు ఎలా పడుకుంది, ఎలా వెళ్ళిందని. అది నేను చూస్తుండగానే వీధి గోడ దూకి వెళ్ళిపోయింది. అంటే నేను రాత్రి లేనప్పుడు, పగలు లేనప్పుడు, యాత్రకు వెళ్ళినప్పుడు ఇంత అన్నం పెట్టినందుకు కుక్క ఇంటిని తన ప్రాణాలకి తెగించి కాపాడింది. అది మనిషికి ఉన్నటువంటి అవకాశం. ఒక కుక్కకి విశ్వాసం ఉంటుందని కాస్త కబళం పెట్టి కుక్కలో ఉన్నటువంటి విభూతిని వాడుకుంటాడు. చేప నీటిలో ఎలా ఈదుతుందో చూసి ఈత నేర్చుకుంటాడు. పక్షి ఎగరడం చూసి విమానం కనిపెడతాడు.
గాడిద బరువులు మోస్తుందని దాని చేత బరువులు మోయిస్తాడు. పర్వతాన్ని గుర్రం ఎక్కుతుందని తాను గుర్రం మీద కూర్చుని కళ్ళకి గంతలు కట్టితే పరిగెడుతుందని గుర్రం మీద ఎక్కి పర్వతాలు ఎక్కుతాడు. సమస్త ప్రాణులలో ఏ గొప్ప విభూతి ఉందో ఆ విభూతిని మనిషి వాడుకుంటాడు. ఒక నెమలి నృత్యం చేస్తుంది. ఆ నెమలి నృత్యాన్ని చూసి తాను కూడా నృత్యం చేయడం నేర్చుకుంటాడు. ఒక కోయిల పాట పాడుతుంది. ఆ కోయిల పాట చూసి తాను సంగీతం నేర్చుకుంటాడు. అంటే ఒక్కొక్క ప్రాణిలో ఏ గొప్ప విభూతి ఉందో దాన్ని చూసి మనిషి ఆ ప్రాణి నుండి దాన్ని గ్రహిస్తున్నాడు. అప్పుడు మనిషికి సమస్త భూతముల పట్ల కర్తవ్యతానిష్టతో ఉండడం, అన్ని భూతములను తాను ఆదరబుద్ధితో చూడవలసిన అవసరం ఉన్నాయి. అన్ని భూతములను చూడాలి.